వైభవంగా హర్ ఘర్ తిరంగా యాత్ర. గన్నేరువరం మండల కేంద్రం గన్నేరువరంలో బిజెపి మండల పార్టీ అధ్యక్షుడు తిప్పర్తి నికేష్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. వంద మీటర్లు జాతీయ జెండాను మహిళలు, యువకులు, బీజేపీ శ్రేణులు మండల కేంద్రంలో పురవీధుల గుండా ఊరేగించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జాతీయ జెండా యొక్క ఆవశ్యకతను, స్వాతంత్ర దినోత్సవం గొప్పతనాన్ని భావితరాలకు తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పుల్లెల రాము, విలాసాగరం రామచంద్రం, ఏలేటి చంద్రారెడ్డి, అటికం రామచంద్రం అధిక సంఖ్యలో బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఒక భారతదేశం పైన వాళ్ళకు ఒక జాతి పట్ల ఒక భావం కలగాలని భారత ప్రధాని స్ఫూర్తి మేరకు ఈరోజు గన్నేరువరం మండలంలో ఈ తిరంగా యాత్ర చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గన్నేరువరం మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క యాత్రని వాళ్ళు విజయవంతం చేయడం జరిగింది. మాట్లాడతాను.
ఎక్కడన్నా జాతీయ జెండా పట్టుకొని నిరూపించమనండి, మేము దేనికంటే దానికి సిద్ధం. అంటే ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మాత్రమే ఈ ధైర్యం, దమ్ము ఉంటది. కాబట్టి మరి మన మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనం తెలుపుకుంటూ, మన భారత ప్రధాని గారు దేశం కోసం మరి ఎన్నో రాత్రులు, ఎన్నో రోజులు నిద్ర లేకుండా కష్టపడి ఆయన ప్రపంచ దేశాలలో ఖ్యాతి సంపాదిస్తా.